వందన వందనమో అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం శబరిగిరీశ గణేశ సోదర అయ్యప్ప శివప్ప వీరమణి చూటే అయ్యప్ప ఆపద్బాంధవ అయ్యప్ప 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 ధన్యులమైతిమి అయ్యప్ప. దివ్య బాల పరికామణి స్వరూపణే శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. సురగణమనుసేవ్యం తత్వమస్యాదిలక్ష్యం హరిహరసమీశం తారక బ్రహ్మరూపం శ్రీ భానుపురి నివాసం భావయే శ్రీ భూతనాథం. ప్రతి సంవత్సరం నిర్వహించిన విధంగానే మనకు ఎరుమెల్లులో ఏ స్వామి ఉంటాడు స్వామి? ఆ వావర్ స్వామిగా ప్రతిరూపమైనటువంటి ఫారూక్ స్వామి. ఫారూక్ స్వామి ఈ రోజు సంపూర్ణమైనటువంటి అన్నదాతగా ముప్పై వేల నూట పదహారు రూపాయలతోటి స్వాములందరికీ ప్రసాదాన్ని అందిస్తున్నారు స్వామి శరణం. అయ్యప్ప స్వామి వారిని స్వాముల పక్షాన, ఆలయ కమిటీ పక్ష
గారికి, పెద్దలు డాక్టర్ రామ్మూర్తి గారికి, వెలిగెంకన్న మామూలు దీక్ష కాదు, కఠిన నియమ నిబంధనలతో దాదాపుగా నలభై ఒక్క రోజు దీక్ష చేసి ఆ స్వామి పట్ల మరి అంకుటితమైన నమ్మకంతో ఆ స్వామి వారిని సేవిస్తూ మనము, మన కుటుంబం, మన సమాజం అంతా కూడా బాగుండాలని కోరుకుంటూ మరి మీ కోరికలు కూడా అయ్యప్ప స్వామి వారు తీర్చాలని ఈ దీక్ష టైం మొత్తం కూడా ఇంత పెద్ద ఖర్చైనా కూడా మరి బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తూ ప్రతి భక్తునికి కూడా మధ్యాహ్నం పూట కడుపు నిండా అన్నం పెట్టే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఆర్గనైజర్లందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నదాన కార్యక్రమానికి ఒక లక్ష రూపాయలు నేను మరి మీ అన్నదాన కార్యక్రమం గురించి నేను ఇస్తానని కూడా ఈ సంవత్సరం కోసం నేను ఇస్తానని కూడా తెలియజేస్తూ.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి శరణం. అలాగే
ఇది భక్తితో భక్తే కాదు, ఇది ఆరోగ్యవంతమైన కార్యక్రమం. ఇది చల్లటి నీళ్ళతో స్నానం చేయటం, ఇవన్నీ లేవటం, ఎర్లీ ఎర్లీగా పడుకోవటం అనేది మీ ఆరోగ్యానికి. ఇది కొంతమందికి ఎందుకంటే స్వామి స్వాములు కూడా నా దగ్గర ఈ మధ్యన అడ్మిట్ అయ్యారు అడ్మిట్ అయ్యారు ఈ బ్రేక్ తీసుకున్నా సరే అడ్మిట్ అయ్యారు. కాబట్టి ఇదండి, ఇది చాలా మంచి కార్యక్రమం, ఆరోగ్యమైన కార్యక్రమం. ఇవాళ ఒక పూట ఎంత మనీ అవుతుందో, ముప్పై అవుతుందా, నలభై అవుతుందో, యాభై వేలు అవుతుందో ఖచ్చితంగా నేను ఇస్తాను చెప్పిండు. యాభై వేలు ఇస్తాను అదే ఉన్నట్లే. కాబట్టి నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు పడతాయి క్యాంపు. ఎండోస్కోప్ కానీ, కొలనోస్కోప్ కానీ, ఫైబ్రో స్కాన్, ఎందుకంటే స్కాన్ ఒకటి ఫైబ్రో స్కాన్ అని చేస్తున్నాం. అందరూ కూడా స్వాములైనా చూసుకోవచ్చు, ఎవరైనా లివర్ ఎట్లుందో ఆదివారం రావైనా సేవ చేస్తే చాలనుకున్నా. మీ అందరూ.
ఉంటాను ఇక్కడ కానివ్వండి, ఆ సాయం నేను దీక్ష రోజు అక్కడ అన్నదానం జరిగినప్పుడు ప్రతి అన్నదానానికి కూరగాయలు మొత్తం నేనే స్పాన్సర్ చేసేది. సూర్యాపేట మన అయ్యప్ప స్వామి గుడికి వస్తుండేది. దానికి సంబంధించిన ఖర్చు మొత్తం నేను భరాయిస్తాను. మేము స్వామి.
లాస్ట్ సిగలేస్తానే హనుమంతు.